అండ్ ఇప్పుడు తెలుగు రాజకీయాల విషయానికి వస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్ రెండో జరగబోతున్నాయి ఇక్కడ మన తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి ముఖ్యంగా ప్రజలకి అసెంబ్లీ ఎలక్షన్స్కి పార్లమెంట్ ఎలక్షన్స్కి మధ్యలో ఉన్నటువంటి తేడా ఒక్కసారి మీరు చెప్తే బాగుంటుంది అని మనకేమవుతుందంటే ఇందాక మనం అనుకున్నట్టుగా రాష్ట్రం అనేది ప్రధానంగా ప్రజలకి అర్థమైంది కాస్త కోస్త కాబట్టి ఎమ్మెల్యే ఎన్నికలే ప్రజల మనసులో ఎన్నికలు రాష్ట్రంలో ప్రభుత్వం మీద నమ్మకం ఉంటే గౌరవం ఉంటే అన్ని చోట్ల పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా ఆ పార్టీకే అనుకూలంగా ప్రభుత్వం మీద కోపం వస్తే అన్ని చోట్ల ఆ ప్రభుత్వం ఉన్న పార్టీకి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అది వచ్చేసింది ఇది నా దృష్టిలో ఈ దేశంలో ఉన్న పెద్ద సమస్యలు అంటే పరిపక్వత లేని ప్రజాస్వామ్యానికి నిదర్శనమే కాబట్టి ప్రజలు గుర్తించాల్సింది ఏంటంటే మోదీ గారు వాళ్ళంటి వారు ప్రభావశీలమైన నాయకత్వం ఇచ్చినప్పుడు కొంత మార్పు కనిపిస్తుంది ఎందుకంటే వాజ్పేయి గారి కనిపించింది రాష్ట్రంలో ఆ పార్టీకి పడే ఓట్ల కంటే రాష్ట్ర ఎన్నికల్లో జాతీయ స్థాయి ఎన్నికల్లో మూడు నాలుగు శాతం ఎక్కువ పడుతుంది కానీ ఇది ఒక ప్రభాస ఉన్నప్పుడు కానీ విషయం అర్థమయ్యి అందరూ చేస్తున్నారన్న దాని వాస్తవం కాదు ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో గుడ్డిగా వేసేస్తున్నాం ఓట్లు ప్రజలకు అర్థం కావాల్సింది ఏంటంటే దేశ ఆర్థిక విధానాలు దేశంలో పెట్టుబడులు దేశ రక్షణ దేశ ఆర్థిక సౌష్ఠవము భవిష్యత్తును కాపాడటం ఇవన్నీ జాతీయ స్థాయి చేతుల్లో ఉన్నాయి రోజువారీగా పిల్లలకి చదువు కావచ్చు ఆరోగ్యం కావచ్చు ఇంటెదురుగా రోడ్లు కావచ్చు కంటికి విద్యుత్ కావచ్చు శాంతి భద్రతలు కావచ్చు ముఖ్యంగా శాంతి భద్రతలు చట్టం కోర్టులో న్యాయం అందటము మరి గ్రామాల్లో అభివృద్ధి వ్యవసాయ రంగాల చేసిన ఇవన్నీ కూడా రాష్ట్రాల చేతుల్లో ఉన్నాయి మనం గుడ్డెత్తు చేలో పట్ట ఓటేస్తే మన ఓటు వల్ల సరైన సంకేతాన్ని ఇవ్వలేకపోతున్నాం జాతీయ స్థాయిలో ఎన్నుకుంటున్నప్పుడు దేశ ఆర్థిక ప్రగతిని పెంచే నాయకత్వం ఉందా లేదా దేశ ప్రయోజనాలని ప్రపంచంలో కాపాడే నాయకత్వం ఉందా లేదా విదేశాంగ విధానం కావచ్చు వాణిజ్య విధానం కావచ్చు పెట్టుబడులని పెంచే నాయకత్వం ఉందా అది చూడాలి తప్ప నా ఇంటి ఎదురుగా మోరీలో దోమలు ఉన్నాయా లేదా అన్నది స్థానికమైన అంశం అది గుర్రం పని గుర్రం చేయాలి గాడిద పని గాడిది చేయాలి మన ప్రజలకి అర్థమయ్యేట్టుగా మనం చేయలేకపోయినప్పుడు వ్యవస్థలో ఈ కేంద్రీకృత వ్యవస్థలో ఏమవుతుందంటే ప్రతి కూడా రాష్ట్రంలో కూడా ఇందాక అనుకున్నాం మనం వీళ్ళంతా కూడా బడ్జెట్ని సరిగ్గా నిధులు సద్వినియోగం చేయకుండా దుబారా ఖర్చులు చేసి అవినీతికి పాల్పడి అలగమాలిన సంక్షేమం శక్తికి మించిన సంక్షేమం చేసి మలు సదుపాయాలకు పెట్టుబడులు ఖర్చు పెట్టకుండా అదేమంటే భారాన్ని గొడవ పెడుతున్నారు ప్రజలకు విషయం అర్థం కాదు కాబట్టి ఇందాక కొన్ని అంకెలు చెప్పాను ఈ అంకెలు అర్థమైంది అంతమందికి ఈ దేశంలో గడియారం చూసి దాని చెప్పలేనటువంటి వాళ్ళు నూటికి యాభై మంది ఉన్నటువంటి దేశంలో నలభై రెండు లక్షల కోట్ల రూపాయలు దానిలో ఇరవై లక్షల యాభై నాలుగు లక్ష కోట్లు లక్ష కోట్లు ఎవరికి అర్థమవుతాయి దీన్ని ఆసరాగా చేసుకుని చాలా లూజ్గా మాట్లాడుతున్నాను ఆ విదేశంలో కాబట్టి నేను కోరేది ఏంటంటే కనీసం ఈ దేశ ఐక్యతను కాపాడేది ఎవరు దేశ ఆర్థిక వ్యవస్థను పెంచే అవకాశం ఎవరి చేతుల్లో ఉన్నది పుట్టిన పుట్టుక భవిష్యత్తుని శాసించుకునే ఎదిగే అవకాశాలు ఎవరి విధానాల వల్ల వస్తాయి ఉన్న డబ్బుని పొదుపలితనం అంతటి సంక్షేమం వాటి అభివృద్ధి ఇంటికి కూడా చేసి పొదుపరితనం చేసే చేసేవాళ్ళు ఎవరు ఈ అవగాహన స్పష్టంగా ఉండాలి అలా కాకపోయినట్టయితే ఎన్నికల్లో ఎవరో ఒకరు నెగ్గుతారు కానీ ప్రజలు ఎప్పుడు ఓడిపోతారు ఇక తెలుగు రాష్ట్రాలకు వస్తే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి అక్కడ నా దృష్టిలో ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఎన్నికది మనకేంటంటే స్థూలంగా చూస్తే అది కులాలు ఒక పార్టీ రెడ్ల పార్టీ ఇంకోటి పార్టీ కమ్మ పార్టీ ఇంకో పార్టీలో ఆలోచిస్తున్నాం ఇవన్నీ కొంత వాస్తవం కావచ్చు కానీ ఇది ఏ ఒక్క కులం వల్ల ఒక పార్టీ నిలబడదు అది పక్కనే మౌలికమైన పోరాటం ఏంటంటే ఒక నిరుపేద దేశంలో అక్షర జ్ఞానం కూడా సరిగ్గా అందరికీ అందనే దేశంలో సంక్షేమం అవసరం కానీ సంక్షేమమే పరిపాలన ఇంకొక లేదు ఇప్పుడు వీళ్ళ పత్రికల్లో ప్రకటన చూడడం వాళ్ళందరూ వాడి మాట వలసకు కూడా నీకు ఇది ఇచ్చా అదేదో వాడి బాబుగాడు శ్రమిస్తున్నట్టుగా నీకు ఇది ఇచ్చా నీకు ఇది ఇస్తున్నాను తప్ప రాష్ట్ర అభివృద్ధి పెట్టుబడులు పారిశ్రామికీకరణ ఉపాధి కల్పన ప్రజల అవసరాలను పేల్చే తీర్చేటువంటి వస్తువుల సేవల ఉత్పత్తి మాట వరుస కూడా ఆ భాష రావట్లేదు మీరు చూసారా ఎస్ సార్ అంటే రాజకీయం అంటే పన్నుల డబ్బు నేను తినేస్తాను ముందు ఖర్చు పెట్టాను కదా ముందు తినేయాలి ఆ తర్వాత దుబారా చేయాలి రాజభోగాల అనుభవం చాలా పాదవుల్లోకి వచ్చాను కదా మిగతా అది పంచిపెట్టాను సమర్థంగా అందరికీ ఇది తప్ప ఇంకోటి రాజకీయం లేదు ఇది చాలా ప్రమాదకరమైంది దేశానికి దానిలో ఆంధ్రప్రదేశ్ పరాకాష్ఠకి వెళ్ళింది దేశ చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయిలో అంత సంక్షేమమే లేని డబ్బులతో బహుశా ప్రపంచంలో కూడా ఈ స్థాయిలో ఎప్పుడూ ఆ ప్రయత్నం జరగల అభివృద్ధి మౌలుగు సదుపాయాలు పెట్టుబడులు పారిశ్రామిక పూర్తిగా నిర్లక్ష్యం చేసి అసలు ఆల్మోస్ట్ దానికి వ్యతిరేకంగా ఉంది పెట్టుబడి పెట్టడం వస్తే వాళ్ళని పురుగులాగా చూస్తున్నారు పెట్టుబడి ఎప్పటికీ పెడితే వాడు నేరస్తులాగా చిత్రిస్తున్నారు మలుగు సదుపాయాలు అనవసరం అంటున్నారు మలుగు సదుపాయాలు అభివృద్ధి కోరేవాళ్ళు వాళ్ళంతా కూడా డబ్బున్న వాళ్ళు మన శత్రువుల్లోని పోరాటం తీసుకొస్తున్నారు ఈ దేశ భవిష్యత్తుకు నిర్ణయాత్మకమైన ఎన్నిక కాబట్టి ఓ పక్కన నరేంద్ర మోదీ గారు ఆయన సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాడుతూ చూసి అన్నగారిన వర్గాలు ఎదగాలని చూస్తున్నారు తప్ప వాళ్ళని అలాగే ఉంచి వాళ్ళని తాత్కాలికమైన తాయిలాలతో భిపెట్టాలని చోట్ల తాత్కాలికంగా సంక్షేమం అవసరం కానీ అదే పరిపాలన కోట్లా ఎస్ అలాగే చంద్రబాబు నాయుడు గారు పరిపాలనలో ప్రతి పార్టీలో పొరపాటు అన్ని పార్టీల కేంద్రీకరణలో భాగం బీజేపీ దానిలో ఉంది టీడీపీ ఉంది కాంగ్రెస్ ఉన్నది వైకాపా ఉన్నది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నాయి కానీ ఖచ్చితంగా అభివృద్ధిని సాధించడంలో మరుగు సదుపాయాల కల్పనలో పెట్టుబడుల్లో చంద్రబాబు నాయుడు గారు విశ్వసనీయత ఉన్నది చరిత్ర ఉండదు అలాగే పవన్ కళ్యాణ్ గారు మంచి రాజకీయం కావాలని చెప్పే ఉద్దేశంతో హాయిగా సినిమాల్లో విలాసంగా ఉండొచ్చు జనం డబురుచి చూస్తారు అదంతా సుఖాంతా వదులుకొని కష్టంలో ప్రవేశించారు మంచి ఉద్దేశంతో కాబట్టి ఈవేళ ఉన్న పరిస్థితుల్లో మిగతావన్నీ పక్కన పెట్టి అభివృద్ధి సంక్షేమానికి సమతూకాన్ని ఇచ్చి భవిష్యత్తులో అభివృద్ధికి బాట వేసేవాళ్ళు తప్ప దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సంక్షేమానికే ఓటు అన్నట్టయితే వేద దేశం కాబట్టి భవిష్యత్తు పూర్తిగా నాశనం అవుతుంది మన వేళ్లతో మన కళ్ళు పడుచుకున్న వాళ్ళవుతాం ఆంధ్రప్రదేశ్ అనేది ఒక థియేటర్ అయింది ఇప్పుడు ఈ మౌలికమైన విషయానికి భారత ప్రజలు తాత్కాలికమైన తాయిలాలకే పూర్తిగా దాసోహం అంటారా తాత్కాలికంగా మాకు ఆ హక్కు మాకు సంక్షేమం అవసరం కానీ రేపొద్దున మా పిల్లల భవిష్యత్తు కావాలి వాళ్ళు ఎదగాలి ఈ రెండింటినీ సాంపాడులో చూడాలని దానికి పట్టం కడతారా ఇది చాలా కీలకమైన అంశం ఈ దేశ భవిష్యత్తునే శాసిస్తుంది ఓకే అండ్ అయోధ్య రామ మందిర నిర్మాణం పైన మీ అభిప్రాయం సార్ ఎలక్షన్ స్టంట్ లేకపోతే అనుకోవచ్చు ఎలక్షన్ అనుకుంటే యాభై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి వాళ్ళు పెట్టుకోరు బీజేపీ ఏంటంటే మంచి సార్ ఏనాడు వాళ్ళు మనసులోనే దాచిపెట్టాల వాళ్ళు ఎజెండా ఏం చెప్పారు చాలా అంశాలు పెట్టారు మూడు ప్రధానంగా పెట్టారు రామ మందిరం అయోధ్యలో అది మా మన సాంప్రదాయానికి సంస్కృతికి నిదర్శనం చరిత్రలో గినటువంటి అన్యాయానికి అవమానానికి ఇది కొంతమేరకైనా పరిహారం అని చెప్పని అటుమండి చెప్పారు అట్లాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒక దేశంలో రెండు రాజ్యాంగాలు మేము ఒప్పుకోము దేశమంతా ఏకంగా ఉండాలి అని చెప్పారు అట్లాగే కామన్ సివిల్ కోడ్ మీరు ఎన్నైనా ఉండొచ్చు కానీ మన జీవితాల్లో శాసించవలసింది రోజువారీ జీవితంలో శక్తుల జీవితంలో మహిళల హక్కుల విషయం కావచ్చు మూఢ నమ్మకాల విషయంలో కావచ్చు మూట నమ్మకాలుగా శాసించాల్సింది మతంగా శాసించాల్సింది అందరికీ సమానంగా ఉండేటువంటి ఏర్పాట్లు కావాలండి వాళ్ళు ఎప్పుడు దాచిపెట్టాల ఎస్ కాబట్టి దాన్ని రాజకీయం అని చెప్పం అది ఇన్నిసార్లు ప్రజల మందికి వెళ్ళారు చాలాసార్లు ఓడిపోయారు ఇటీవల కాలంలో చాలాసార్లు గెలుస్తున్నారు మరి ఒక పార్టీ ప్రజల ముందు ఒక సిద్ధాంతం పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ ప్రజలు దానికి మద్దతు ఇచ్చిన తర్వాత దాన్ని అమలు చేస్తే దాన్ని మనం తప్పటం పొరపాటు రెండోది నాకు సంతోషం కలిగించింది ఎక్కడ కూడా ఇంకొక మత విశ్వాసం పట్ల ద్వేషం కానీ కోపం కానీ పరిశోధన మాట కానీ ఒక్కటి కూడా దొట్టాల లేదు ఒక్క మాట కొట్టాలి మరి మీ సాంప్రదాయాన్ని మీ విశ్వాసాలని అలాగే మీ ఇతిహాసాలని మీ రామాయణాన్నో మీ భారతాన్నో మీరు దాని గురించి మాట్లాడుకోవటం చర్చించుకోవటం ధార్మిక చింతన ఉండటం ప్రజల్లో చైతన్యాన్ని పెంచడం అది మీ ఇష్టం మీకు హక్కు ఉన్నది దాని మిగతా వాళ్ళకి నాకేమీ అసలు విషయం కనిపించట్లా మీరు అది దేశ ప్రజలతో కానీ కనిచ్చారు అందుకని ముస్లింలు ఒక్కరు కూడా వ్యతిరేకించాలి మీరు గమనించారా కొందరు ఏదో రాజకీయంగా చేస్తున్నాం అని భా తప్ప దేశంలో ఒక్క చోట ఒక చిన్న కల్లోలంగా నిరసనగానే జరగల ఒక్క చిన్న హింస కూడా జరగలే అంటే ఈ దేశ ప్రజల్లో మన పార్టీల కంటే విజ్ఞత ఎక్కువ ఉన్నది అది వాస్తవం నిజానికి రామ మందిరం మీద కోర్టు తీర్పులు కూడా కోర్టు తీర్పు సరైందా కాదా నాకు అనవసరం కోర్టు ఏదో తీర్పు కాయ గొడవ తీర్పు అయింది కోర్టు ఇచ్చేసిన తీర్పు అందరూ మనం మనం చూసాము అంటే ఈ ప్రజలు కోరికోటలా ఈ మతాల మధ్య పోరాటాన్ని రాజకీయ పార్టీలు మత ఛాందస్ రెచ్చగొట్టి ఓట్లుగా ఓటు బ్యాంకులుగా మార్చే కొందరు కావాలని రెచ్చగొట్టినారు తప్ప ఈ దేశ ప్రజల్లో రీజనబుల్ స్టాండర్డ్స్తో సెటిల్ చేసుకున్న గొడవకున్నాం అన్నది ఉంది అని లేని విషయాలు మనకు అర్థం తమక్కర్లేదు ఏ మతమైనా సరే వారి మత విశ్వాసాల ప్రకారం ప్రజల్లోకి వెళ్ళొచ్చు మరి ప్రజల్లో చైతన్యాన్ని పెంచవచ్చు ఇతరుల మీద ద్వేషాన్ని పెంచినంత వరకు హింసను ప్రేరేపించినంత వరకు ఎవరి మధ్య విశ్వాసాలు అండర్లైన్ చేసుకోవాలి అందరూ కూడా సరే అయితే ఇక్కడ ఇంకొకటి లోక్ సత్తా గురించి మనం తీసుకుంటే ఇప్పుడు మీ గురించి తీసుకుంటే నాలాంటోళ్ళు ఎంతో మంది మా ఓటు హక్కు మీకే వేయాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాం మీలాంటి ఒక నాయకుడు కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం ఇంత తెలిసి నీకు ఒక ప్రపంచాన్నిగా మార్చేంత శక్తి వీరి బుర్రలో కూడా ఉన్నది బట్ ఎందుకు మరి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది కదా మరొకసారి నిలబడితే మాలాంటోళ్ళు నిలబడి మేము గెలిపించుకుంటాం ఎందుకంటే పదేళ్ల క్రితం కొంత మార్పు వచ్చింది పదేళ్ల తర్వాత ఇంకా చాలా మార్పు వచ్చింది నాలుగు ఖచ్చితంగా మీకోసం నిలబడతారు ఉన్నారు నేనే కదా ఈ దేశంలో రాజకీయం పవిత్ర వ్యాసంగం అని నేను వాడిని స్వతంత్ర భారత్ చరిత్రలో ఈ మాట అన్నవాడు ఇంకొకటి రాజకీయం పవిత్ర వ్యాసంగం రాజకీయాన్ని తిరస్కరిస్తున్న దేశంలో అది వరకు ఇప్పుడు కొంచెం మెరుగుపడింది రాజకీయం అంటే ద్వేషం చూపెడుతున్న దేశంలో ఆ మాట అనడానికి ఎంత ధైర్యం కావాలి అలాగే రాజకీయ పార్టీ స్థాపించింది నేను మధ్యతరగతి పట్టణీకులు యువత అంతా కూడా రాజకీయాన్ని ముక్కుమూసుకూర్చుని తప్పే అది దానిలో నష్టపోయేది మనమేనో పట్టించుకోవాలని చెప్పి నాన్న నేను ఒక పార్టీని పెట్టింది నేను ఎన్నికల్లో పోటీ చేసింది నేను నేను నా సహచరణం ఏ పార్టీ ఎలా నడపాలని కోరుకుంటాం అలా నడిపింది నేను కాబట్టి నా రాజకీయానికి వ్యతిరేకంగా నేను అప్పుడు లేదు ఇప్పుడు లేదు కానీ ఉన్న పరిస్థితుల్లో ఒక పక్కనేమో డబ్బు తాత్కాలికమైన తైలాలు కుల మతం నేను ఈ రకమైన రాజకీయం చేయను మంచుకో ఎప్పుడూ నిర్ణయం చేసుకున్నాను నేను సమస్యల భాగం కాను ఈ దేశంలో చేత మరి పరిష్కారంలో భాగం అవుతాను అది నాది తప్పనండి అలవమాన ఆదర్శమనండి నేను పూర్తిగా అంగీకరిస్తాను ఆరోపణలు కానీ ప్రతి మనిషికి ఒక ఎక్కడో చోట ఒక యాంకర్ ఉన్నది నా యాంకర్ అది నేను ఎవరు దేనికైనా రాజ్యపడ్డానికి సిద్ధం ప్రజా సంక్షేమాన్ని దెబ్బతలనంత వరకు మౌలికమైనటువంటి ధర్మాన్ని తప్పనంత వరకు మరి ఆ రకంగా ప్రవర్తిస్తే ఇవాళ ఓట్లు లేవు అది వాస్తవం అది రుజువైంది రెండోది మన ఎన్నికల వ్యవస్థ ఒక ఐదారు శాతం పది శాతం ఓట్లు వచ్చే వాళ్ళకి మీకు సీట్లు ఇవ్వకపోవటమే కాదు హైదరాబాద్ నగరంలో ఎంఐఎం కంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి లోక్సత్తాకి ఎంఐఎం గేడి సీట్లు వస్తే మనకు ఒకటే ఎందుకంటే మన ఎన్నికల వ్యవస్థలో సీట్లు రావు మీకు అవి కూడా నేను ఉన్నాను కాబట్టి వచ్చింది లేకపోతే మిత్రకైతే వచ్చే కాదు బహుశా ఎన్నికల వ్యవస్థ ఒక మార్పుని కోరేటువంటి రాజకీయ స్థితికి నలభై నలభై ఐదు శాతానికి మీరు ఎదిగేదాకా మీకు అవకాశం లేదు ఇవాడున్న పరిస్థితుల్లో ఈ పోలరైజ్డ్ వాతావరణంలో అలా ఎదగట్టడం సాధ్యం కాదు సాధ్యం కాకపోగా నేను ఒక ఐదు శాతం ఓట్లు తీసేశాను అనుకోండి అసాధ్యమైన అద్భుతం ఎప్పుడు కూడా సుసాధ్యం అని మంచి శత్రువు కాకూడదు నేను మళ్ళీ చెప్తున్నా అసాధ్యమైన అద్భుతం సుసాధ్యం అని మంచిగా శత్రువు కాకూడదు అద్భుతం జరిగితే ఆనందపడేవాడిని నేను ఎస్ జరుగుతుందని ఆశపడ్డేవాడిని నేను ఖచ్చితంగా జరుగుతుంది ఇవాళ కాబట్టి రేపు నమ్మకం ఉన్నవాడిని నేను కాకపోతే కాలం పడుతుంది కొంచెం ఓపిక కావాలి ఈలోగా ఈ నా ఐదు శాతం ఓట్లు నేను తీసుకున్న ఓట్లు సుసాధ్యమైన మంచికి వ్యతిరేకమైన అనుకోండి ఆ మంచిని అనుకోండి సమాజానికి బానితన్యాయం జరుగుతుంది అంచేత చాలా బాధ్యత వ్యవహరించాలి నేను ఎప్పుడూ రాచితూచి వ్యవహరిస్తాను ఏ ఏ మాట చెప్పినా కూడా దానివల్ల కారణాలు చెప్తాను కారణాలు చెప్పకుండా ఇది నా ఇష్టం ఎప్పుడు అయినా అలా అది కాదో సౌబకాదో మీరు తెలుసుకోండి అలాగే ఇష్టం వచ్చిన విమర్శించాం కదా మంచిని మంచిగా చెప్తాను విమర్శ చేస్తే ప్రత్యామ్నాయం చూపెట్టుకుని నేనాడు విమర్శించలే అందుకే మీరు అడిగినప్పుడు ఈ పదేళ్ళు ఏం జరిగింది డెబ్బై ఏళ్ళ ఏం జరిగింది వచ్చే ఇరవై ఏళ్ళు ఏం కూడా చెప్పాను వన్ టూ త్రీ ఫోర్ దానికి నేను కట్టుబడి ఏ పార్టీ అయినా సరే నాకు అనవసరం ఎన్నికలు ఎవరు నెగ్గాలనే దానికంటే ఎన్నికల తర్వాత ఏం జరుగుతున్నాను అది ముఖ్యం దేశానికి రాష్ట్రానికి ప్రజలకి ఎస్ దానికి కట్టుబడి మనం పదవులో ఉన్నామా లేదా కొంతమందికి జేపీ గారికి ఓటు వేస్తాను కోరుకుందా ఇవన్నీ ఉంటాయి మనకి ఇవి సెంటిమెంట్లు సెంటిమెంట్ కూడా కాదు సార్ అది మా స్వార్థం అది ఎందుకంటే అసెంబ్లీలో బూతు పురాణం వినడానికంటే కూడా మా సమస్య గురించి మాట్లాడే వ్యక్తి ఒకవాలి సమర్థులు నిజాయితీ పేర్లు దేశంలో చాలామంది ఉన్నారు అలాంటి వాడు ఎన్నికల్లో నిజాయితీగా హేతుబద్ధమైన పద్ధతులతో నేను చాలా జాగ్రత్త మాట్లాడుతున్నాను నిజాయితీగా హేతుబద్ధమైన పద్ధతి నెగ్గేటువంటి వాతావరణం రావాలి దానికోసం క్రిస్టియన్ నాలు వాళ్ళు బాధ్యత ఎందుకంటే ఒకళ్ళిద్దరే కాదు చాలా మంది యువతలు అద్భుతమైన వాళ్ళు ఉన్నారు ఈ ఉన్నటువంటి పార్టీల్లో కూడా వ్యక్తిగతంగా నిజాయితీ దేశం పట్ల మమకాయంలో ఉన్నవాళ్ళు ప్రతి పార్టీలో ఉన్నారు కానీ ఏమవుతుందంటే మన ఎన్నికల వ్యవస్థలో రాజీ పడకుండా ఓట్లకు డబ్బులు పంచకుండా ఈ కులం మతం ఉపయోగించకుండా తాత్కాలిక తాయిలాలకు పాల్పడకుండా ఎన్నికలు నగడం అసాధారణం అయిపోయింది దాన్ని మార్చడం ఈ దేశంలో కీలకమైంది ఐదేళ్ళు పట్టచ్చు పది ఏళ్ళు పట్టచ్చు ఇరవై ఏళ్ళు పట్టచ్చు నాలాంటి వాళ్ళని దానికోసం కేటాయించకుండా ఎట్లా గొట్ల నేను ఎన్నికల్లో గెలిచి ఎంపీ ఎంపీనే కావాలనుకుంటే నాకు పెద్ద కష్టంగానే కాదు ఫ్రాంక్గా చెప్తున్నాను ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం దాన్ని ఏ రకంగా అయినా కావాలనుకుంటే మరి ఈ దేశంలో నాకు అవకాశాలు రాలేదనుకుంటే చాలా భ్రమ కానీ మంచికొచ్చి నేను కొన్ని నిర్దేశించుకున్నాను లక్ష్యాలు పదవులు కాదు పదవులు వద్దని నేను అంటాను పదవులు వద్దని అంటే నేను ఎన్నికల్లో పోటీ చేసేవాడిని కాదు కానీ పదవే లక్ష్యంగా నేను చేయను పదవే ఒక మార్గం కావాలి లక్ష్యాలు నిలవడానికి అది మార్గం కావాలి కేవలం మార్గం గురించి మేము మాట్లాడేది కూడా అందుకని ఇది ముఖ్యం కాదు ఎవరు ఎన్నికయ్యారని అది ముఖ్యం కాదు ఏం చేస్తారన్నది ముఖ్యం దాని మీద దృష్టి పెడదాం ఇప్పుడు చాలా ఆలోచన ఉంది అంటే ఎవరో రావాలి వినిపించాలి మా వాణిని వినిపించాలి అక్కడ అని చెప్పేసి దానికి మరి పరిష్కారం ఇమీడియట్గా దొరకాలంటే ఎలాగ చట్ట సభల్లో మంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళని ఉపయోగించుకుందాం చట్టసభ ఒక్కటే మార్గం కాదు ఈ దేశంలో మూడు రాజ్యాంగ సభలను నేను తీసుకొచ్చాను నా ప్రమేయం వచ్చినాయి చట్టసభలో నేను నేను మెంబర్ కాదు మా పార్లమెంట్లో నా తప్పన ఒక్క మనిషి కూడా ఎరవలేదు కనీసం ఏడెనిమిది పెద్ద పెద్ద చట్టాలు తీసుకొచ్చాను నాకు ఒక్కళ్ళు ఎంపీ అక్కడ కనీసం నాలుగైదు పెద్ద పెద్ద విధానాలను మార్చాను కాబట్టి ఖచ్చితంగా ప్రజలు బాధ్యత కట్టబెట్టినట్టయితే తట్సభలో అంటే మీ గొంతుకు బలం పెరుగుతుంది వాస్తవం అది తప్పని నేను అంటున్నాను అది కావాలని అందుకే కానీ చెప్పాను మనం రాజకీయంలో పాల్పంచమని చెప్పేది అది దగ్గర కానీ దానికి వాతావరణం అనుకూలించినప్పుడు మన సిద్ధాంతాలతో మన నమ్మకాలతో దేశం మన మన దృష్ట్యా దేశ ప్రయోజనాలు రీత్యా అది బలబునించినప్పుడు రాజ్యపడడానికి మన ఇష్టం కానప్పుడు ఇంకో మార్గం వెతుక్కుందాం కానీ సమర్థులు ఉన్నారు ఇంకా మీరు నమ్మండి రాజకీయాలు అంతా నష్టమైపోయినాయి అందరూ చెడ్డ వాళ్ళందరూ వాస్తవం కాదు ప్రతి పార్టీలో పేర్లు చెప్తే మిగతా వాళ్ళ సంగతి ఏంటని అడుగుతారు కొంతమంది వాళ్ళని అసవీ పెంచుకుని కోపం తెచ్చుకుంటారు అందుకని నేను పేర్లు చెప్పట ప్రతి పార్టీలో దుర్మార్గంగా ప్రవర్తించే పార్టీల్లో కూడా మూర్ఖంగా ప్రవర్తించే పార్టీల్లో కూడా మణిపోసల్ లాంటి వాళ్ళు ఇవాడ కూడా ఉన్నారు నేను ఈ మాటి వరకు అంటా కూడా ఉన్నారు వాళ్ళని ఉపయోగించుకుందాం ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళని ఉపయోగించుకుందాం కామన్ సెన్స్ దేశ ప్రయోజనాలు అట్టిల్ ప్రయోజనాల కంటే మూర్ఖత్వం స్థానంలో కొంచెం ముందు చూపుతో రాజకీయం దాన్ని పెంచే ప్రయత్నం చెప్పాం